జై గురుదత్త. బంగాళదుంప వేపుడికి ముక్కల్ని ఇలా నీళ్ళల్లోకి తరిగట్టే పెట్టుకోవాలి. ముగుట్లో ఒక 2 స్పూన్లు పప్పు నూనె వేసుకుని ఈ ముక్కలు శుభ్రంగా కడిగేసి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి 5 నిమిషాలు కదపకూడదు, అలా కుదురుకోవాలన్నమాట. అప్పుడు అట్ల కాడితో ఇలా తిరిగేసుకుంటే ఇలా ఎర్రగా పెచ్చు కట్టాయి కదా, అప్పుడు ఇంకొకసారి అడుగు ముక్కలు పైకి పై ముక్కలు అడుగుకి ఇలా తిరిగేసుకుంటే సమానంగా వేగుతాయి. అప్పుడు ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద తరిగేసి ఇలా వేసుకుని సరిపడినంత ఉప్పేసి ఒకసారి మళ్ళీ ఈ ఉప్పు అంతా కలిసేలాగా నాలుగు పక్కల ఇలా కలిపేసుకుంటే మనకి ఉల్లిపాయ అక్కర్లేకపోతే మానేసేయచ్చు, కరకరలాడుతూ వేగుతుందన్నమాట. ఉల్లిపాయ వేస్తే మాత్రం ఒక నిమిషం మూత పెట్టి తీసుకుంటే బాగుంటుంది. ఓ చిటికెడు పసుపు వేసుకుని పసుపు అంతా పట్టేలాగా ఇంకొకసారి ఇలా వేయించి జీలకర్ర కారం వేస్తున్నాను. అంటే ఓ గుప్పిడి కాయలు తీసుకుంటే ఓ 2 స్పూన్లు జీలకర్ర వేసి ఒక గంట ఎండలో పెట్టుకోవచ్చు. నేను ఆదివారం అట్లు చేసుకుంటూ ఉంటాను ఈ జీలకర్ర కారాలు అవిను, ఈసారి చేసినప్పుడు పెడతాను. ఇంతే, ఈ నూనె సెగకి కారం వేగిపోతుందన్నమాట. కారం వేసాక ఒక 5 నిమిషాలకు మించి వేయించక్కర్లేదు. ఇలా ముక్క మెత్తబడిపోయింది కదా, ఇంకా మనం స్టవ్ కట్టేసేయచ్చు. ఇంతే, ఈ వేపుడు వేగుతూ ఉంటేనే పిల్లల మొహాలు వెలిగిపోతాయి. ఇలా చేస్తాను నేను.